హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ హరి. ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చానండి. యాక్చువల్గా ఈ వీడియో ఎప్పటి నుంచో తీద్దాం అనుకుంటున్నా, మొత్తానికి ఎన్నాళ్ళు అయితే కుదిరింది. ప్రస్తుతం నేను ఎక్కడున్నానో తెలుసా అండి? మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని అయిన అమరావతిలో ఉన్నాను. దయచేసి మీ అందరికీ ఒకటి చెప్తున్నాను, ఇది ఎలాంటి పొలిటికల్ బేస్కి సంబంధించిన వీడియో అయితే కాదండి. జస్ట్ సరదాగా, అంటే అమరావతి క్యాపిటల్ అని చెప్పి మనకి కన్స్ట్రక్షన్స్ అయితే మొదలుపెట్టారు కదా అప్పుడు, అసలు ఇప్పుడు పరిస్థితుల్లో ఎలా ఉందో చూపిద్దామనే ఉద్దేశంతో మాత్రమే ఈ వీడియో తెస్తున్నానండి. దయచేసి ఎవరైనా సరే పొలిటికల్గా అని మాత్రం ఈ వీడియో అనుకోవద్దు, ఓకేనా? సో అయితే ప్రస్తుతం మనం ఎక్కడ ఉన్నామంటే చూస్తున్నాం కదండి, ఇదంతా కూడా అమరావతి అంటే సిటీ పూర్తయిన తర్వాత వాకింగ్ ట్రాక్ లాంటిది అన్నమాట. అంటే ప్రజలందరూ కూడా సరదాగా మార్నింగ్ వాక్ చేసుకొని ఇదంతా కాసేపు ఎక్సర్సైజ్ చేసుకొని పార్క్ లాగా చేద్దాం అనుకున్నారంట అప్పట్లో. ఇదంతా ఆ ప్లేస్లో అయితే మనం ఉన్నాం, చూడొచ్చు మీరు ఒకసారి. ఇదంతా కూడా ఒకసారి అలా చూపించు. చూసారండి, ప్రశాంతమైన చెట్ల మధ్యలో ఇలాగా సరదాగా వాకింగ్ ప్రాంతం అన్నమాట ఇదంతా. నాకైతే చాలా చాలా బాగా అనిపించింది ఇదంతా చూస్తున్నప్పుడు. చెట్ల మధ్యలో సరదాగా పొద్దున్న వాకింగ్ చేసుకుంటే చాలా బాగుంటుంది కదండి. ఇది అలా ప్లేస్ ప్రశాంతంగా చాలా లాంగ్ ఉంది ఇది, ఇక్కడ వరకే కాదు, చాలా అంటే చాలా పొడుగుంది. ఇంకా అమరావతి అసలు పూర్తిగా చూద్దామండి ముందుకెళ్ళి, అసలు ఏమేమి బిల్డింగ్లు ఉన్నాయి, అసలు హైకోర్టు ఎలా ఉంటుంది, సచివాలయం ఎలా ఉంది, అవన్నీ కూడా చూద్దాం రండి. వెళ్తూ వెళ్తూ మాట్లాడుకుందాం. ఒకసారి ఇక్కడ చూడండి, ఈ రోడ్డు అంతా కూడా ఎలా ఉందో నీట్గా. డబల్ రోడ్, త్రిబుల్ రోడ్ అనుకుంటా యాక్చువల్గా ఇది, మరి ఎదరికెళ్తే వస్తుందేమో అంటే నేను విన్నాను త్రిబుల్ రోడ్ అని, మరి నాకైతే ఇక్కడ డబుల్ రోడ్డే కనబడుతుంది. కానీ రోడ్లు అయితే చాలా బాగున్నాయండి. అండ్ అలాగే అమరావతికి ఇంకో స్పెషాలిటీ కూడా ఉందండి. ఎక్కడా కూడా మనకి ఈ మన ఊర్లో ఉన్నట్టు ఎక్కడా కూడా వైర్లు అయితే కనిపించవు. మొత్తం అంతా కూడా అండర్ గ్రౌండ్ కరెంట్ అనమాట. మరి ఆ టెక్నాలజీ ఉపయోగించి చేద్దాం అన్నారు. బట్ అమరావతి మనకు ప్రస్తుతానికైతే ఉందో లేదో కూడా తెలియదు కాబట్టి అది ఉంటే చాలా బాగుంటుంది. అంటే వైర్లు గీర్లు అడ్డం లేకుండా నీట్గా చాలా బాగుంటుంది. మనం అయితే ఎదరికి వెళ్దాం రండి. ఈ లైట్ సిస్టమ్ ఇదంతా రోడ్డు అంతా కూడా ఒకసారి మీరు చూడొచ్చు. చాలా బాగా అంటే చాలా బాగా డిజైన్ చేశారు. కానీ పూర్తి అయ్యి ఉంటే నిజంగా చాలా బాగుండేదేమో. సీసీ కెమెరాలు ఉన్నాయి మనకి ఎక్కడ పడితే అక్కడ. ఇంకా అలాగే మరి ఎదురుగా బ్రిడ్జి ఉందండి, దాని గురించి అయితే నాకు పెద్దగా తెలీదు, మీకు ఏమన్నా తెలిస్తే చెప్పండి, ఓకేనా? ఆ బ్రిడ్జి మరి కన్స్ట్రక్షన్ ఇక్కడ నుంచి వస్తుంటే కన్స్ట్రక్షన్ ఆగిపోయినట్టుగా కనిపిస్తుంది. చూద్దాం మనం ఒకసారి దగ్గరికి వెళ్ళి. చూడండి, వాకింగ్ ట్రాక్లో మనుషులు నడవాలి యాక్చువల్గా, కానీ బర్రెలు సేద తీరుతున్నాయి. పోన్లేండి, ఎవరో ఒకరికన్నా ఉపయోగపడుతుంది ఇలాగా. ఇదనమాట వాకింగ్ ట్రాక్ పరిస్థితి అయితే ప్రస్తుతం ఎలా ఉంది. చాలా నీట్గా చేయొచ్చు ఆ రోడ్డు అంతా చేసి చివరిదాకా. కాకపోతే అసలు ఆ రోడ్డు లేదు, ఏమీ లేదు, దాని పరిస్థితి అలా ఉంది. అది మనకు ఒకసారి రైట్ సైడ్ చూడండి, వెంకటేశ్వర స్వామి గుడి కనబడుతుంది మీకు. అది టీటీడీ వాళ్ళు నిర్మించిందంటండి. అంటే సేమ్ తిరుపతిలో అయితే ఎలా ఉంటుందో అలాగే ఉంటుందంట టెంపుల్ అయితే. ఆ నమూనా అదంతా కూడా సేమ్ యాజ్ it is ఉంటుందంట. నేను ఎప్పుడు వెళ్ళలేదు, వీలైతే దర్శనం చేసుకోవాలండి ఈసారి ఎప్పుడైనా సరే ఒకసారి వీలు చూసుకొని ఒక్కసారి మనం దగ్గరికి వెళ్ళి చూపించే ప్రయత్నం చేద్దాం. ఇదిగోండి, ఇందాక మనం మాట్లాడుకున్నాం కదా, నేను డబల్ లైన్ రోడ్డే అనుకున్నా, అటేపు కూడా ఇంకొకటి ఉంది. నాకు ఇందాక అక్కడ కనిపించలేదు. మనం ఇక్కడ చూసుకుంటే ఇదొకటి, మనం ఉన్నదొకటి, అది కాకుండా ఇదొకటి, ఆ పక్కన ఇంకొకటి ఉంది. మొత్తం త్రిబుల్ లైన్ రోడ్ అనమాట ఇది. ఆ వెనకాలే ఈ ఊరు పేరు ఏదో ఉంటుందండి, వెంకట్రాయపాలెం ఏదో ఉంటుంది సంథింగ్. ఈ ఊర్లోనే ఈ గుడి అయితే ఉంటుంది అనమాట. మనం ఒకసారి చూడొచ్చు. అక్కడ ఊరు పేరు అయితే నాకు సరిగ్గా తెలియదండి, మనం అక్కడ చూడొచ్చు. కొంచెం జూమ్ చేసి కూడా చూపించు. సేమ్ మనకి తిరుపతిలో ఎలాగైతే ఉంటుందో పెద్ద తిరుపతిలో అలాగే ఉంది ఇక్కడ కూడా. లోపల కూడా అలాగే ఉంటుందంట విగ్రహం కానీ ఆ వాతావరణం కానీ అంతా కూడా. అదండి సంగతి. మరి వెంకటేశ్వర స్వామి గుడి అయితే చూసారు కదా, మరి ఇంకా అలాగా మన రాష్ట్ర రాజధాని అమరావతిని చూసుకుంటూ మరింత ముందుకెళ్దాం రండి. చూడండి, మరి ఈ ఫ్లైఓవర్ పూర్తి చేస్తున్నట్టున్నారు. పైన మనకి వర్క్ కూడా జరుగుతుంది, క్రెయిన్ ఇదంతా కూడా చూడండి. మరి ఇది ఎక్కడ కలుస్తుంది, ఎక్కడ స్టార్టింగ్ అవుతుంది అనేది నాకైతే ఐడియా లేదు. ఈ ఫ్లైఓవర్ మీకేమన్నా తెలిస్తే ఒక కామెంట్ చేయండి, నాకు దీని గురించి అంతగా అవగాహన లేదు ఈ ఫ్లైఓవర్ గురించి అయితే మాత్రం. కానీ చాలా పెద్ద ఫ్లైఓవరేనండి. మరి ఎక్కడ కలిసి ఎక్కడ స్టార్ట్ అయ్యి ఎక్కడ ఎండ్ అవుద్దో తెలీదు. ఇది మాత్రం విజయవాడ బైపాస్ ప్రాజెక్ట్ అంట, దాని మీద ఉంది. అక్కడ బోర్డు ఉంటుందిగా, బోర్డు మీద ఉంది. ఇప్పుడు నేనున్న ప్లేసు నిజంగా మామూలుది కాదండి, చాలా అంటే చాలా పవిత్రమైన ప్లేసు. ఎందుకంటే మన అమరావతి రాష్ట్ర నిర్మాణానికి ఫౌండేషన్ వేసిన ప్లేస్ అయితే ఇదే. మీకు ఆ ఫౌండేషన్ వేసింది అదంతా కూడా చూపిద్దాం. అంతకంటే ముందు ఒకసారి ఎవరు వేసారో చూద్దాము ఈ ఫౌండేషను. ఇక్కడ చూడండి, సాక్షాత్తు మన దేశ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు అమరావతి రాజధాని శంకుస్థాపన చేసిన ప్లేస్ అయితే ఇదేనండి. చూసారు కదా, నిజంగా ఇక్కడ నుంచుంటేనే నాకు గూస్ బంప్స్ అయితే వస్తున్నాయి. అలాగే అప్పటి ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారండి. అలాగే నరసింహన్ గారంట గవర్నర్, అప్పటి గవర్నర్ గారు, వీళ్ళందరూ కలిసి అమరావతి మన రాష్ట్ర రాజధాని నిర్మాణానికి అయితే ఫౌండేషన్ వేసిన ప్లేస్ అయితే ఇదే. ఒక్కసారి నిజంగా ఈ ప్లేస్ అంతా చూడండి, అస్తవ్యస్తంగా ఉందన్నమాట. అక్కడ సంథింగ్ ఏదో బిల్డింగ్ కూడా ఉంది, ఆ బిల్డింగ్ ఏంటో చూద్దాం మనం. ఒక్కసారి ఈ ఫౌండేషన్ ప్లేస్ అయితే చూడండి, కిందంతా కూడా ఎలా పడితే అలా ఉంది. కింద కూడా మొత్తం చాలా దారుణం అంటే దారుణం అనమాట. మనకు ఆ దూరంగా కనిపిస్తుంది చూసారా మీకు, ఏదో తుప్పలో ఏదో అలా ఉంది. దగ్గరికి వెళ్ళి చూద్దాం రండి. అదే ప్రముఖ పుణ్యక్షేత్రాల నుంచి తెచ్చి మట్టి తరలించి దాంతో ఫౌండేషన్ ప్లేస్ వేసిన ప్లేస్ అయితే అదేనండి. నిజంగా ఈ ప్లేస్ని చూస్తే ఒక విధంగా బాధ కలుగుతుందండి. నీకెందుకురా బాధ అని చాలామంది అనుకుంటారేమో, ఎందుకంటే ఇది మన రాష్ట్రానికి సంబంధించిందండి, నా కోసం ఏదో మన దానికోసం సంబంధించింది కాదు కాబట్టి మన రాష్ట్రం అండి ఇది. రాష్ట్రం నిజంగా చాలా అంటే చాలా బాధ కలుగుతూ ఉంటుంది ఇలాంటివి చూసినప్పుడే. ఈ ప్లేస్లో ఉంటే కూడా నిజంగా నాకైతే గూస్ బంప్స్ వస్తున్నాయండి. ఎందుకంటే ప్రధానమంత్రి, ముఖ్యమంత్రులు వాళ్ళంతా ఇక్కడ నుంచొని ఫౌండేషన్ వేసిన ప్లేస్ అయితే ఇది. కానీ ఇప్పుడు చూడండి, ఈ చెట్లు పడిపోయి అసలు ఏంటో ఇదంతా. లోపలైతే ఇలా ఉందండి. నిజంగా చెప్పులు ఇప్పేసి అయితే వెళ్దాం మనం లోపలికి, ఎందుకంటే పుణ్యక్షేత్రాలు మట్టి కదండి అది. నిజంగా చెప్పులు ఇప్పేసి అయితే వెళ్దాం. ఇక్కడి నుంచోనే మనకి నరేంద్ర మోడీ గారు కానీ చంద్రబాబు గారు కానీ వీళ్ళంతా చేసిన ప్లేస్ అయితే ఇదేనండి. పైకెక్కి చూద్దాం రండి ఒకసారి. చూడండి, ఇదిగోండి ఇక్కడ ఉంది చూడండి, ఆంధ్రప్రదేశ్లో గల 171 ప్రముఖ దేవాలయాల నుంచి అంట మట్టి తెచ్చింది. మన నీరు మన మట్టి మన అమరావతి, మన ఆంధ్రప్రదేశ్ అంటండి. నేను దేశాలు అనుకున్నాను. ఆంధ్రప్రదేశ్ 171 దేవాలయాల నుంచి సేకరించి తెచ్చారంట ఈ మట్టి అంతా కూడా. ఒక్కసారి ఇదంతా చుట్టూ తిరుగుదామండి. నిజంగా నేను ఏదో మీతో మాట్లాడుతున్నాను కానీ నాకైతే షివరింగ్ ఆగట్లేదండి. నిజంగా అలా ఉంది ఈ ప్లేస్ని చూస్తూ ఉంటే. ఇదంతా చూస్తూ ఉంటే ఎందుకో అంటే మామూలు విషయం కాదు కదండి. 171 దేవాలయాలు మట్టి సేకరించి నిజంగా తీసుకొచ్చి ఇక్కడ పెడతామంటే నిజంగా గూస్ బంప్స్ వస్తాయి కదండి. నాకైతే ఒక విధంగా నిజంగా ఈ ఏరియా అంతా ఈ ప్రాంతం చూస్తుంటే కూడా ప్రస్తుతం నాకైతే భయం వేస్తుందండి. ఎవరు లేరు. మీకు ఆ సౌండ్ వినిపిస్తుందో లేదో నాకు తెలీదు. ఏయో చిన్న చిన్న పిచ్చుకలు, ఆ సౌండ్ ఈ సౌండ్, కప్పలు, రకరకాలుగా అడవిలా ఉంది ఇదంతా ఇంకా చెప్పాలనుకుంటే. ఇదిగోండి ఇక్కడ దేవుడి పటాలు కూడా ఉన్నాయి మనకి. ఇవి కూడా ఎలా పడితే అలాగే ఉన్నాయి. అక్కడ ఏదో నూనె దీపం ఇవి కూడా ఉన్నాయండి. బా చూడండి మట్టి అంతా. ఏమండి మళ్ళీ మళ్ళీ ఈ ప్లేస్లో ఉండి చెప్తున్నా, ఇది ఎలాంటి పొలిటికల్కి సంబంధించిన ఎటువంటి పొలిటికల్ పార్టీకి సంబంధించిన వీడియో అయితే కాదండి. జస్ట్ సరదాగా మీ అందరికీ చూపిద్దామని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని అంటే ఒకప్పుడు నిర్మించింది ఎలా ఉందని చూపిద్దామని ఈ ప్లేస్ నేను చెప్తున్నా మీకు. ఆ ఉద్దేశంతోనే వీడియో తీసామండి, అంతేగాని ఎలాంటి పొలిటికల్గా అయితే మాత్రం కాదండి. ఇది ఎందుకంటే నాకు దేవుడు అంటే ఒక ఎమోషన్ అండి. ఈ ప్లేస్ చూస్తే అందుకే నాకు గూస్ బంప్స్ వస్తున్నాయి, గూస్ బంప్స్ వస్తున్నాయి అని అన్నాను. అంతేగాని దయచేసి తప్పుగా అయితే అర్థం చేసుకోవద్దండి. మనం ఇందాక చూసాం కదండి 171 దేవాలయాల నుంచి మట్టి తెచ్చారని. అలాగే ఇక్కడ ఇంకొక ప్రత్యేకత కూడా ఉంది చూడండి. ప్రపంచంలో గల 80 పవిత్ర క్షేత్రాలు స్వాతంత్ర సమరయోధుల జన్మస్థానాల నుంచి తెచ్చారంట, అది కూడా ఉంది. అలాగే ఇక్కడ ఇంకోటి కూడా ఉంది, మరి ఇదేంటో 13,000 గ్రామ పంచాయతీలు. ఇదేంటి 3000 గ్రామ వార్డులు అనుకుంటా, అది సంగతి అండి. అంతేకాదండి, మనం ఇంకోటి కూడా చూసుకోవచ్చు. ఇక్కడ 35 పవిత్ర రివర్స్ నదులంట. నదుల నుంచి మట్టే కాకుండా నీళ్లు కూడా 35 పవిత్ర నదుల నుంచి నీళ్లు కూడా సేకరించి మనకి ఇక్కడ తేవడం అయితే జరిగిందంట. ఒకసారి ఇక్కడ చూద్దాం రండి. ఇక్కడ ఒక బిల్డింగ్ కూడా ఉంది, లోపల చైర్ ఉంది, బట్ లాకేసెస్ ఉంది, ఎవరు లేరు. అదే మన ఫౌండేషన్ ఉంది కదా, వెనకాల ఫౌండేషన్ ఉంది, ఎదరేమో ఈ బిల్డింగ్ అయితే ఉందన్నమాట. మరి ఇది దేనికి సంబంధించిందో అనేది నాకైతే ఐడియా లేదు. చూస్తాకైతే నిజంగా భయంకరంగానే ఉంది. లోపల మొత్తం LPS layout something ఏ ఉన్నాయండి, అమరావతికి సంబంధించిన ఏ ప్లానింగ్లు గీనింగ్లు. అబ్బో చాలా ఉంది మొత్తం. సెంట్రల్ ఏసీ బిల్డింగ్ అన్నమాట ఇది ఫుల్గా. అసలు full ceiling, central AC, full furniture అవన్నీ ఉన్నాయండి దీంట్లో. మరి దేనికి సంబంధించిందో కానీ బిల్డింగ్ మొత్తం అయితే చెత్త చెత్త అయిపోయింది లోపలంతా. ఉద్దండరాయునిపాలెం ఇది. కరెక్ట్ కరెక్ట్, ఇప్పుడు ఊరి పేరు ఇది అదేనండి, ఉద్దండరాయపాలెం. సరే, మీకు మనకి ఫౌండేషన్ నుంచి బయటకు వచ్చిన తర్వాత మీకు ఒక్కసారి రోడ్డు అయితే చూపిస్తా చూడండి. ఇదంతా మంచి రోడ్డు అయితే ఉండేది. అరే మనం ఇటు వచ్చాం రా, ఇటేనా? ఇటేగా. ఈ రోడ్డు మొత్తం గుంతల రోడ్డు అండి, మామూలుగా లేదు అసలు. ఇక్కడ చూడండి, ఆ రైట్ సైడ్ ఫౌండేషన్ది ఉందన్నమాట. ఒక్కసారి ఇక్కడ రోడ్లు చూసుకుంటే అధ్వానం. ఇంకా మామూలుగా అయితే అప్పుడు నాకు తెలిసి ఫుల్ తారు రోడ్డే ఇది, కొంచెం కొంచెం ఉంది అక్కడ చూడండి. బట్ మరి ఇంకా వర్షాలకి వాటికి పట్టించుకోక ఇంకా దారుణంగా కొట్టుకుపోయింది అనమాట. ఇదంతా చూడండి తారు రోడ్డు. ఇంకా వీటిలో లారీలు గీరీలు తిరుగుతున్నాయి, మరి ఎందుకు తిరుగుతున్నాయో మనకైతే తెలియదు పెద్దగా. ఇంకా ఇదే ఇది అంత అద్భుతమైన ఫౌండేషన్ని ఇలా చూడడం నిజంగా బాధ కలిగిందండి. ఆ చివర అది ఈ రోడ్డు అయితే మళ్ళీ బాగానే ఉంది ఇక్కడంతా కూడా. కాకపోతే చుట్టూ ఏదో అడవి మధ్యలో ఏదో ఫౌండేషన్ వేసినట్టు ఉంది ఇదంతా చూడండి. అసలు మొత్తం మీకు మనకి కనుచూపు మేరంతా కూడా పిచ్చి మొక్కలే మొత్తం. చూడండి ఈ వాటర్ పైపులో అనుకుంటా ఇందాక మనం చూసాం కదా, తుప్పు పట్టినాయి కానీ క్వాలిటీగా అయితే ఉందండి మొత్తం కూడా. ఎంత తుప్పు పట్టినా నాణ్యతతో వాడారు కాబట్టి మంచి క్వాలిటీ అయితే ఉంది. జస్ట్ ఈ తుప్పును మనం క్లియర్ చేసేయచ్చు, ఇబ్బంది ఏం లేదు. తర్వాత అంటే ఒకవేళ ఏదైనా చేసేది ఉంటే మాత్రం క్లియర్ చేసేయచ్చు. నీట్గా ఉంది, చాలా స్ట్రాంగ్గా ఉంది, నీట్గా ఉంది ఇదైతే. అలాగే మనకి ఇంకోటి కూడా చూడండి, పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉన్నాయి వెనకాల, ఒక 15-20 ఫ్లోర్ల దాకా ఉంటాయండి. చాలా మొత్తం ఆ రైట్ నుంచి ఆ లెఫ్ట్ సైడ్ కాడి నుంచి ఆ చివరి వరకు అన్నీ కూడా పెద్ద పెద్ద బిల్డింగ్లే. కన్స్ట్రక్షన్ అయిపోయి ఆగిపోయినాయి అంతే ఆ బిల్డింగ్లు అన్నీ కూడా. చూడండి మనకి ఎదురుగా అయితే ఎంత పెద్ద పెద్ద బిల్డింగ్లు కనబడుతున్నాయో చూస్తున్నారు కదా.
ఇప్పుడు మనం వెళ్ళే రోడ్డు ఏదైతే ఉందో ఇది హైకోర్టు రోడ్డు అనమాట. మన ఏపీ హైకోర్టు రోడ్డు అయితే ఇదే. రోడ్డు అయితే చాలా బాగుంది. అలాగే మనకు అక్కడ కనిపిస్తున్న బిల్డింగ్లన్నీ కూడా ఎమ్మెల్యే క్వార్టర్స్, ఎంపీ క్వార్టర్స్ ఇవేవో ఉంటాయి కదండి, దానికి సంబంధించినవి. అంటే అన్ని గవర్నమెంట్ బిల్డింగ్లే మొత్తం అన్నీ కూడా. గవర్నమెంట్ ఆఫీసర్స్ ఉండడానికి ఇలా రకరకాలుగా నిర్మించిన బిల్డింగ్స్ అండి ఇవన్నీ కూడా. చూడండి ఎంత అసలు నిజంగా చూస్తుంటేనే కళ్ళు చెదిరిపోతుంది. ఆల్మోస్ట్ అయిపోయినాయి అన్ని బిల్డింగ్లు కూడా, పూర్తి అయిపోయినాయి. బట్ అందులో ఎవరూ లేరు ఇంక అంతే. అంటే లేకపోవడం అంటే ఇంకా పై పై మెరుగులు అయితే దుద్దాలి దీనికి, అప్పుడైతే ఇంకా పూర్తి అయిపోయినట్టే, ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయిందిలేండి. ఇప్పుడు మనం వెళ్ళే రోడ్డు ఏదైతే ఉందో ఒకసారి ఈ రోడ్డు చూడండి. ఇదంతా హైకోర్టు రోడ్డు అనమాట. మొత్తం చాలా అంటే చాలా నీట్గా ఉంది. ఎందుకుందంటే హైకోర్టు రన్నింగ్లో ఉంటుంది కాబట్టి, రన్నింగ్లో ఉండాలి కాబట్టి ఒక రాష్ట్రంలో ఈ రోడ్డు అయితే కొంచెం నీట్గా ఉంది. ఆ రోడ్డు చూడండి, అది మన అసెంబ్లీకి వెళ్ళే రోడ్డు అన్నమాట. అంటే సచివాలయం ఉంటుంది కదా, ఆ సచివాలయం రోడ్డు అన్నమాట అది. అటు కూడా వెళ్దాం. ముందైతే మనకి దగ్గరలో హైకోర్టు ఉంది కాబట్టి హైకోర్టు చూసుకొని మళ్ళీ వెనక్కి వచ్చి సచివాలయంకి అయితే వెళ్దాం, ఓకేనా? ఏమండి ఒక్కసారి ఇక్కడ చూడండి, మనకి హైకోర్టుకి వెళ్ళే దారిలో ఎన్ని బిల్డింగ్లు అయితే ఉన్నాయో మొత్తం ఇవన్నీ కూడా అడవిలాగా తయారైనాయి. ఇవి కూడా చాలా బిల్డింగ్లు ఆ చివరి నుంచి ఉన్నాయి, వెనకాల నుంచి ఆ ఎదర వరకు కూడా ఫుల్ బిల్డింగ్ ఉన్నాయి. సగం సగం కన్స్ట్రక్షన్ అయ్యి ఆగిపోయిన బిల్డింగ్లు అన్నమాట ఇవన్నీ. మరి ఇవన్నీ అంటే గవర్నమెంట్ ఆఫీసర్స్ కోసం కట్టారో మరి దేనికోసం కట్టారో మనకైతే అంత తెలియదు, కానీ చాలా స్ట్రాంగ్ బిల్డింగ్లు అయితే కట్టారండి మంచి మంచిగా. ఇదిగోండి తుప్పలో మొత్తం వెనకాల మీకు మరి కనిపిస్తుందో లేదో వీడియోలో నాకు తెలియదు, కానీ చూడండి ఒకసారి. ఇంకోండి ఫుల్ కన్స్ట్రక్షన్ ఆ చివరి నుంచి హైకోర్టుకి వెళ్ళి దారి దారంతా ఉన్నాయి ఇవన్నీ కూడా. అబ్బా మొత్తానికైతే మన ఆంధ్రప్రదేశ్ హైకోర్టు దగ్గరికి అయితే వచ్చామండి. ఇప్పుడు మనకు కనిపిస్తుందేమో ఓల్డ్ బిల్డింగ్ అనుకుంటా నాకు తెలిసి. అదిగోండి అది చూడండి, అది పెద్దది, దీని మీద చాలా పెద్దదండి. తాత్కాలిక హైకోర్టు అని అన్నారు కానీ అది చూస్తాకి తాత్కాలికంగా అయితే ఉండదండి నిజంగా. ఇంత పెద్ద హైకోర్టు చూస్తుంటే అసలు నిజంగా ఇక్కడ బయట లాయర్లు గట్రా తిరుగుతున్నారు, అవన్నీ చూస్తుంటే నిజంగా ఒక రకంగా షివరింగ్ అయితే వస్తుందన్నమాట వాళ్ళందరినీ చూస్తుంటే సడన్గా. ఇదేనండి హైకోర్టు ప్రాంగణం అయితే. పక్కన లాయర్స్కి క్యాంటీన్ కూడా ఉంది ఫుడ్ తింటాకి గట్ట. అలాగే కోర్టు ఆ ప్రాంగణంలోకి మనకి బస్సు కూడా వచ్చింది. అంటే బస్ ఫెసిలిటీస్ ఉంటాయన్నమాట ఇక్కడ నుంచి విజయవాడకి కానీ గుంటూరుకి కానీ లేదంటే అమరావతి ఊర్లకు కానీ నాకు తెలిసి. ఇదంతా పార్కింగ్ అనమాట. ఇది కాకుండా అటు సైడ్ కూడా ఇంకొకటి ఉంది పార్కింగ్. మనకి ఇంకేమున్నాయి చుట్టుపక్కల? ఆ పక్కన అదేంటది పాత అన్నా క్యాంటీన్ అనుకుంటండి. ఇంకంతే, ఇంకా నార్మల్ క్యాంటీన్స్ ఉన్నాయి. ఇంకా హైకోర్టు పక్కన ఇంకొక నార్మల్ బిల్డింగ్ ఉందండి, అంతే. సరే అయితే మరి ఇప్పుడు సచివాలయంకి వెళ్ళిపోదాం పదండి. మన ఏపీ అసెంబ్లీ ఫైర్గా ఉంటుందిగా, అక్కడికి వెళ్ళిపోదాం రండి.
చూడండి, మనమైతే ఇప్పుడు సచివాలయంకి అయితే వచ్చేసాం. ఇక్కడ ఒకసారి చూడండి, సెక్రటేరియట్ గేట్ అంట, అలాగే చీఫ్ మినిస్టర్ ఆఫీస్ కూడా ఇక్కడే అంట, అలాగే అసెంబ్లీ అయితే స్ట్రైట్ వెళ్ళాలంట. ఒకసారి మనం ఊరికే గేట్ దాకా వెళ్ళి చూసేసి వద్దాం. ఇదంతా కూడా సచివాలయం, చీఫ్ మినిస్టర్ ఆఫీస్. చాలా కార్లు అవన్నీ ఉన్నాయి. ఇది బస్సు పార్కింగ్ ప్లేస్ అంటండి. మనల్ని అయితే లోపలికి వెళ్ళనివ్వరు, ఊరికి అక్కడ దాకా వెళ్ళి వచ్చేయడం అంతే. ఇదే సచివాలయం అండి. మనల్ని అయితే అక్కడ సెక్యూరిటీ ఉంది, అలౌ చేయరు కాబట్టి వెనక్కి వెళ్ళిపోదాం. ఇంకా ప్లేస్ అయితే నిజంగా చాలా చాలా పెద్దదండి. వెనకాల ఫుల్ సెక్యూరిటీ ఉన్నారు. మనం అటు వెళ్ళామంటే మనకి బ్యాండ్ వేస్తారన్నమాట. అందుకే వెనక్కి తిరిగి వచ్చేసాం, జస్ట్ మీకు అలా లైట్గా చూపించి. ఇప్పుడైతే మనం అసెంబ్లీ వైపు వెళ్దాం. ఈ సచివాలయం అంట. ఇప్పుడు అసెంబ్లీ, ఇంకేటేంటి అసెంబ్లీ ఒకటే. అసెంబ్లీ చూద్దాం ఎలా ఉంటుందో. శాసనసభ ప్రవేశ ద్వారము ఇదేనండి అసెంబ్లీ. ఇదిగో అసెంబ్లీ గేట్ ఇక్కడ ఉంది. శాసనసభ, ఆంధ్రప్రదేశ్ శాసనసభ. ఇదే మొత్తం అసెంబ్లీ జరిగే ప్లేస్. ఓకే ఓకే, ఇదిగోండి, ఇదే మొత్తం అసెంబ్లీ బిల్డింగ్ అయితే ఇదే అనమాట. మొత్తం అంతా కూడా అక్కడ వీడియో తీయొద్దు అంటున్నారు పోలీసు వారు, అందుకే మనం మర్యాదగా గౌరవంగా అక్కడ తీయడం మానేసి ఇంక ఎదరికైతే వచ్చాం. గేట్ అయితే చూసారుగా, మొత్తం అయితే ఇదే అసెంబ్లీ అయితే. మొత్తం మన వాళ్ళందరూ ఎమ్మెల్యేస్ మంత్రులు అందరూ మాట్లాడుకునేది ఇక్కడే. చూసారు కదండి ప్రస్తుతం మన రాష్ట్ర రాజధాని పరిస్థితి ఎలా ఉందో. ఇంకా నేను పూర్తిగా చూపించలేదండి మీకు. అంటే అమరావతి ఊర్లోకి వెళ్తే ఇంకా ఇంకా చాలా కనబడతాయి మనకి, ఇంకా లోపల ఎలా ఉంది, ఊరు ఎలా ఉంది అని చెప్పేసి. మనం జస్ట్ రాజధాని ప్రాంతంలో డెవలప్మెంట్ ఆగిపోయింది మాత్రమే చూపించాం. ఇదండి ఈరోజు వీడియో అయితే. మీకైతే రాజధానిగా అమరావతి కావాలో లేదంటే వైజాగ్ కావాలో ఖచ్చితంగా కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి, ఓకేనా? నా వరకు అంటారా, నాకు ఏదున్నా పర్లేదండి, వైజాగ్ ఉన్నా పర్లేదు, లేదంటే కర్నూలు ఉన్నా పర్లే, అమరావతి ఉన్నా పర్లే, ఏదున్నా పర్లే. కాకపోతే ఉపాధి కల్పన నుండి డెవలప్మెంట్ ఉంటే బాగుంటుంది, ఎవరు చేసినా సరే, ఏ రాజధాని ఉన్నా సరే. అదండి, ఓకేనా? వీడియోని లైక్ చేసి మీకు ఏ రాజధాని కావాలో ఖచ్చితంగా కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. ఉంటానండి, రేపు ఇంకొక కొత్త వీడియోతో కలుద్దాం మరి.